కృష్ణాజిల్లాలోని గుడివాడ సమీపంలో గల గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో దిగ్భ్రాంతికర సంఘటన చోటు చేసుకుంది. విద్యార్థినులు నివాసం ఉండే హాస్టల్ బాత్రూంలలో మూడో కంటికి తెలియకుండా కెమెరాలను అమర్చిన ఉదంతం వెలుగులోకి వచ్చింది. ఈ విషయం తెలియగానే విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. గురువారం రాత్రంతా నిరసనలకు దిగారు. క్యాంపస్లో బైఠాయించారు. న్యాయం చేయాలంటూ నినాదించారు. విద్యార్థుల ఆందోళనలు, నిరసన ప్రదర్శనలు, నినాదాలతో ఇంజనీరింగ్ కళాశాల మారుమోగిపోయింది. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు ఇంజనీరింగ్ కాలేజీ క్యాంపస్కు చేరుకున్నారు. దర్యాప్తు చేపట్టారు. ఈ ఘటనలో ఇప్పటి వరకు ఒక విద్యార్థిని అరెస్టు చేసినట్లు తెలుస్తుంది. ఈ విషయాన్ని ఇంకా అధికారికంగా ధృవీకరించాల్సి ఉంది. ఈ ఘటనలో ప్రమేయం ఉన్న వారందరినీ అరెస్టు చేయాలంటూ బాధిత విద్యార్థినులు డిమాండ్ చేస్తున్నారు. హాస్టల్ బాత్రూంలలో హిడెన్ కెమెరాలను అమర్చడం ద్వారా సుమారు 300 మంది వరకు విద్యార్థినుల వీడియోలను నిందితులు సేకరించారని, వాటిని డార్క్ వెబ్సైట్లలో విక్రయించారనే ఆరోపణలు సోషల్ మీడియాలో వెల్లువెత్తుతున్నాయి. దీనికి కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ బాధితులు డిమాండ్ చేస్తున్నారు. ఈ ఘటనపై ఇప్పటి వరకు ఏపీ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాలేదని చెబుతున్నారు. మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖ అధికారులు గాని, జిల్లా పాలనా యంత్రాంగం నుంచి గాని ఎవరూ బాధితులకు అండగా ఉంటామంటూ ప్రకటించలేదని తెలుస్తుంది. విద్యార్థుల నిరసన ప్రదర్శనలకు సంబంధించిన వీడియోలు, కొందరు విద్యార్థుల మధ్య జరిగినట్లుగా భావిస్తున్న వాట్సాప్ చాటింగ్ స్క్రీన్ షాట్లు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అదే సమయంలో పోలీసులు కొందరు విద్యార్థుల గదుల్లోకి వెళ్లి వాళ్లను విచారించిన వీడియోలు సర్క్యులేట్ అవుతున్నాయి. ఈ ఘటనలో ఒకరిని అరెస్టు చేసినట్లు తెలుస్తుంది. ఈ పరిణామాలు mega compound hero Sai Dharam Tej ను ఇబ్బందుల్లోకి నెట్టాయి. ఏపీ ఇప్పుడు సేఫ్ హ్యాండ్స్ లో ఉందంటూ ఇదివరకు ఆయన చేసిన కామెంట్స్ ఇప్పుడు మళ్లీ వైరల్ అవుతున్నాయి. ఏపీ నిజంగానే సేఫ్ హ్యాండ్స్ లో ఉందా అంటూ నెటిజన్లు ఆయన్ను ప్రశ్నిస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలోని తెలుగుదేశం సంకీర్ణ కూటమి ప్రభుత్వం Janasena భాగస్వామిగా ఉండటం, సొంత మేనమామ పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి కావడం వల్ల ఏపీ సేఫ్ హ్యాండ్స్ లో ఉందంటూ గతంలో పోస్టు పెట్టారు Sai Dharam Tej. రాష్ట్రం సురక్షితంగా ఉంటుందంటూ అభిప్రాయపడ్డారు. ఇప్పుడు గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ ఉదంతం వెలుగులోకి రావడంతో నెటిజన్లు అతన్ని నిలదీస్తున్నారు. ఈ ఘటనపై స్పందించాలంటూ కొందరు మెగా కాంపౌండ్ హీరోల అభిమానులు సైతం డిమాండ్ చేస్తుండటం ప్రాధాన్యతను సంతరించుకుంది. వాష్రూమ్లలో కెమెరాలను పెట్టడంపై వెంటనే స్పందించాలని, ఈ వివాదానికి తెరదించాలంటూ పట్టుబట్టారు.